రైతు బంధులో అక్కడ కూడా ఏం చేస్తే మల్టిపుల్ అకౌంట్స్ మొత్తం వన్ థర్టీ మెంబర్స్కు మన ఫిఫ్టీ అకౌంట్స్ క్రియేట్ చేయించుడు సేమ్ ఫ్రెండ్ ద్వారానే అతను అతని వైఫ్ అందరు కూడా చేసేసి మొత్తం అక్కడ కూడా ఈచ్ కొందరికి అది రావడం దాన్ని కూడా ఏం చేసి దాదాపుగా రెండు వేల మందివి అక్కడ కొందరుగు మండలంలో ధరణి పోర్టల్లో ఉన్నది అందులో కానీ బట్ అతను అప్లై చేసుకోలేదు అందరు అప్లై చేసుకో అందరూ కూడా రైతు బంధు వాళ్ళు అందరూ అప్లై చేసుకోరు సో కొంతమంది మాత్రం అప్లై చేస్తారు అప్లై చేసుకునే డీటెయిల్ డీటెయిల్స్ కూడా ఇంత దగ్గర ఉన్నాయి అప్పుడు వాటిని ఇంట్లో ఇన్సర్ట్ అందులో అప్లోడ్ చేసేసిండు ఆయన మొత్తం ఆయన అప్లోడ్ చేశారు మొత్తం ట్యాబ్ ఉంటుంది తర్వాత సెల్ ఫోన్స్లో ఆయనకు లాగిన్ ఐడి ఇచ్చారు ఆ లాగిన్ అంత పెట్టేసేసి ఆయన దానికి పొందారు దాంట్లో ఏం చేశారు అంటే అకౌంట్స్ ఎవరైతే ఇతను పెట్టిన అకౌంట్కు ఆ రైతుబంధు అకౌంట్ హోల్డర్లో ఆ అకౌంట్ నంబర్ను ఇన్సర్ట్ చేస్తారు అక్కడ నుంచి డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది అక్కడ నుంచి ఇతనికి ఉన్నటువంటి సెల్ ఫోన్లో మెసేజ్ రాగానే ఇతను డబ్బులు వస్తుంది అట్లా అది కూడా దాదాపుగా వన్ క్రోర్ రాంగా తీసుకున్నాడు తీసుకొని దీన్ని ఏం చేశారంటే తలకొండపల్లిలో కొందూరుకు దగ్గర తుమ్మలపల్లిలో ఎయిట్ అండ్ హాఫ్ ఎకర్స్ ల్యాండ్ కొన్నాడు దాదాపు ఈ డబ్బుతో వన్ క్రోరు వన్ క్రోర్ సిక్స్టీ టూ తోని అది కూడా తర్వాత ఇంకొక దగ్గర కొందూరుకు దగ్గర మళ్ళీ టూ టూ అండ్ హాఫ్ ఎకర్స్ ల్యాండ్ కొన్నాడు సేమ్ ఇదే డబ్బుతోని దెన్ ఇంకొక దగ్గర వన్ ఎయిటీ ఫైవ్ వన్ ఎయిటీ త్రీ స్కేర్ వచ్చి కడతాలు వేయ కొన్నాడు ఈ డబ్బునంతా కూడా ఎందుకు ఇట్లా చేసినాం అంటే వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా బాగా ల్యాండ్ లాస్ ఐ వాంట్ టు బికమ్ అ ల్యాండ్ లార్డ్ కాబట్టి దీంతో డబ్బు నాకు ల్యాండ్ అంటే ఇష్టం ల్యాండ్ కొనాలని చెప్పేసి ఈ మీ చీఫ్ అనేది ఫ్రాడ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఫోర్ జీరీ తర్వాత మన డెత్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అని ఈ రైతుబంధు స్కీము రైతుబంధు మన రైతు బంధు బీమా నుంచి రైతు బీమా నుంచి గవర్నమెంట్ ఫండ్స్ అన్నీ కూడా డైవర్ట్ చేసిండు దిస్ ద కేసు డీటెయిల్స్ కంప్లైంట్ వచ్చింది డే ఫోర్ ఎస్టర్డే ఫ్రమ్ ది అగ్రి డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీసర్ ఆఫ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ రిగార్డింగ్ సైఫనింగ్ ఆఫ్ ఆఫ్ ఫండ్స్ బై ద అగ్రికల్చర్ ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఆఫ్ కొందుర్గు మండల్లో సో దాంట్లో రైతు బీమా అండ్ రైతు బంధు రెండు స్కీమ్స్లో ఈ దిస్ కన్సర్న్డ్ ఆఫీసర్ ఏం చేశారంటే ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి స్పెషల్లీ రైతు బీమాలో లివింగ్ కొన్ని లివింగ్ పర్సన్స్ కొన్ని ఆల్రెడీ ఆల్రెడీ హు హావ్ పాస్డ్ అవే సమ్ పీపుల్ ఎక్స్పైర్ అయిపోయిన కొందరు వాళ్ళ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి ఎన్రోల్ చేయించుకొని రైతు బీమాలో దెన్ ఆఫ్టర్ ఫ్యూ డేస్ ఆర్ మంత్స్ వాళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి ఆ బీమా అకౌంట్ రైతు బీమా వచ్చిన అకౌంట్స్ కోసం ఫండ్స్ కోసం సెపరేట్ అకౌంట్స్ ఆయన ఆయన కంప్లీస్ కలిసి సెపరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అకౌంట్స్కి డబ్బులు డైవర్ట్ చేసేసి దానికి సైఫన్ ఆఫ్ చేయడం జరిగింది సిమిలర్లీ రైతు బంధు స్కీమ్లో కూడా ఈ ధరణి నుంచి వచ్చిన డేటా చూసుకొని ఎవరెవరు క్లెయిమ్ చేయటం లేదు మేబీ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు కొందరు బయట వాళ్ళు అంటే నార్మల్గా కూడా క్లెయిమ్ చేయకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళది ఐడెంటిటీస్ వాడేసి హీ హ్యాస్ ఇన్సర్టెడ్ అగైన్ ఈ బ్యాంక్ అకౌంట్స్ ఆయన సొంత బ్యాంక్ అకౌంట్స్ అండ్ వాళ్ళ అకౌంట్ ప్లీజ్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టేసి అవి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది సో రఫ్లీ అబౌట్ రైతు బీమాలో అబౌట్ ట్వంటీ పీపుల్ది చేశారు ట్వంటీ పర్సన్స్ది బీమా అండ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు అండ్ రైతు బంధులో ఒక హండ్రెడ్ థర్టీ ఈ అకౌంట్స్ వన్ థర్టీ మెంబర్స్ది రైతు బంధు స్కీమ్లో క్లెయిమ్ చేశారు సో దీంట్లో ఈయన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ జీ శ్రీశైలం అండ్ ఆయన అకాంప్లీస్ వీరస్వామి ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది